Hello friends, welcome to my channel. ఇప్పుడు నేను మీకు చూపిస్తుంది మేము చేసే చిన్న బిజినెస్లో ఒక ఐటెం గురించి అనమాట. ఇది వచ్చేసరికి మేము తాలింపులు, ఇవి మేము చాలా రకాలు పోస్తాము. వీటిలో వచ్చేసరికి నేను ఫస్ట్ తాలింపు రకం చూపిస్తున్నాను. ఇలా డైలీ మేము చేసే బిజినెస్లో ఒక్కొక్క రకం మీకు చూపిస్తూ ఉంటాను. ఎందుకంటే ఎవరైతే ఆడవాళ్ళు ఇంటి దగ్గర ఉండి బయటికి వెళ్ళి జాబ్ చేసుకోవటానికి ఉండదో వాళ్ళు ఇంట్లోనే ఇది చేసుకొని ఇళ్ళ దగ్గర ఉన్న చిన్న చిన్న షాపుల్లోకి వెళ్ళి ఈ అట్టలు కనుక ఇస్తే అట్ట మీద వచ్చేసరికి ఒక్కొక్క దానికి ఒక ఏడు రూపాయలు ఎనిమిది రూపాయలు వస్తుంది. అందుకని ఒక ఐదారు షాపులు ఉన్నా వాళ్ళు ఒక పది అట్టల దాకా తీసుకున్నా రోజుకి వచ్చేసరికి ఒక రెండు వందలు అలా వస్తుంది అనమాట. అందుకని నేను ప్ర నేను ఈ బిజినెస్ గురించి చెప్తున్నాను. ఇక్కడ వచ్చేసరికి ఎండుమిరపకాయలు అనేది చిన్న చిన్న ముక్కలుగా తీసుకోవాలి, అంటే రేట్ ఎక్కువగా ఉంది కాబట్టి. ఇది వచ్చేసరికి ప్యాకెట్ వచ్చేసరికి షాపులలో ఐదు రూపాయలకి అమ్ముతారు. మనము అట్ట వచ్చేసరికి ముప్పై ముప్పై నుంచి ముప్పై ఐదు లోపు అమ్ముతాము. అట్టకు వచ్చేసరికి పది ప్యాకెట్లు కొడతామన్నమాట. మనకు వచ్చేసరికి మనము ఇదివరకు మేము స్టార్ట్ చేసి ఒక మూడేళ్ళు అయింది. అప్పుడైతే ఎక్కువ మంది ఈ బిజినెస్ స్టార్ట్ చేయలేదు. మేము స్టార్ట్ చేసినాక కరోనా మూలాన చాలామంది స్టార్ట్ చేశారు. ఇప్పుడైతే తక్కువే కానీ తక్కువ అమౌంట్ వస్తుంది లాభం అనేది. కానీ మనకి ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంటి దగ్గర కూర్చొని చేసుకోవటానికి ఇది చాలా బాగుంటుంది అనమాట. ఈజీగా ఉంటుంది. ఇలా ఇలా పోసేసుకొని తర్వాత మనం సీల్ వేసుకోవాలి. ఇది వచ్చేసరికి మనకి పెట్టుబడి కూడా ఎక్కువేం పట్టదనమాట, చాలా తక్కువ. వెయ్యి పదిహేను వందలు ఉంటే చాలా రకాల ఐటమ్స్ తెచ్చుకోవచ్చు. అందుకని చెప్పేసి మనం సింపుల్గా చేసుకోవచ్చు, ఈ బిజినెస్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. మన చేతిలో ఉన్న వెయ్యి పదిహేను వందలతో ఎక్కువ పెట్టుబడి పెట్టాల్సిన అవసరం అనేది ఉండదు. ఇక్కడ చూసారు, నేను ప్యాకెట్లో తాలింపులు పోసేసి ఇలా సీలర్ అనేది, ఈ సీలర్ కూడా ఎక్కువ రేట్ ఏం పట్టదనమాట. ఇదైతే చాలా తక్కువ రేట్ సీలరు, అంటే పదకొండు వందల్లో అలా కూడా ఉండిద్ది. మేము ఏంటంటే ప్రతిసారి మా దగ్గర నా దగ్గర సీలర్ అనేది పాడవుతుంది అని చెప్పి నేను తక్కువ రేట్లో కొన్నాను. ఇది వచ్చేసరికి మూడు వందల యాభై నాలుగు వందల్లో పడింది. ఇలా సీలింగ్ వేసేసుకోవాలి. ఏ ఇలా సీలింగ్ వల్ల కరెంట్ బిల్ ఎక్కువ వస్తుంది అదేమి ఉండదు, చాలా తక్కువగానే వస్తుంది. ఇలా సీలింగ్ వేసుకోవటం వల్ల ఈ క్యాండిల్ మీద కాల్చడం కన్నా సీలింగ్ వేసుకోవటం వల్ల ప్యాకెట్ అనేది లూజ్ అవ్వకోకుండా ఐటమ్ అనేది పోకుండా ఉంటుందన్నమాట. ఇలా పోసేసుకొని మొత్తం ఇలా సీలింగ్ వేసేసుకొని మనం ఒక అట్టకు వచ్చేసరికి ఒక సైడ్ ఫైవ్ ప్యాకెట్స్, ఒక సైడ్ ఫైవ్ ప్యాకెట్స్ అలా కొట్టుకోవాలి. ఇలా కొట్టుకొని మనం షాపులకి తీసుకెళ్తే వాళ్ళు ఖచ్చితంగా తీసుకుంటారు, ఎందుకంటే ఇవి డైలీ యూస్ చేసే ఐటమ్స్ కాబట్టి. ఇవి వచ్చేసరికి చెప్పాను కదా, మనం ముప్పై దగ్గర నుంచి ముప్పై ఐదు లోపు అమ్ముకోవచ్చు రేట్ అనేది. విన్నారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి ఐటమ్స్ గురించి నేను రోజు చెప్తాను. ఒకవేళ ఇలాంటి వీడియోస్ కనుక మీకు ఇంకా కావాలనుకుంటే, అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేసేయండి. అలాగే ఇలాంటిది చాలామందికి తెలిసేలాగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. ఓకేనా? చూడండి, పూర్తి అట్టది ఇది. ఇలా చేసుకోవాలి.
అది అలా ఒకవైపు ఐదు ప్యాకెట్లు, ఇంకోవైపు ఐదు ప్యాకెట్లు, ఇలా మొత్తం మీద మేము నేను వచ్చేసరికి మా హస్బెండ్ కూడా వెళ్తారు కాబట్టి మేము ఎంత కావ ఎన్ని ఎన్ని అట్లా కావాలో చూసి మేము అలా చేసుకుంటూ ఉంటాం అన్నమాట. నేనైతే డైలీ వచ్చేసరికి ఇవి ఒక పదిహేను ఇరవై అట్టలు చేస్తాను. బేరం బాగా ఉంటే ఇరవై అట్టలు, బేరం తక్కువ ఉంటే మాత్రం ఒక పది అట్టలు. అలా రోజు ఒకేలాగా ఉండాలని ఏమి ఉండదు కదా, అందుకని ఎంత అవసరమైతే అంతవరకే పోసుకుంటాము. ఓకేనా, బాయ్ అండి.